Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. John chapter fourteen verse fourteen. If you shall ask anything in my name, I will do it. Hallelujah, amen. దేవుడు ఈ వాక్యమును మనందరి జీవితాలు నెరవేర్చినట్లుగా, ఆయన మనమందరము సంతోషించినట్లుగా ఇచ్చి ఉన్నారు. దేవుడు మీ యొక్క ప్రార్థనలన్నీ ఆలకిస్తున్నారని, మీరు అడిగిన వాటి అన్నింటినీ కూడా ఇస్తానని ఆయన సెలవిస్తున్నారు కదా. మరి మీరు వాటన్నిటిని పొందుకుంటున్నారా? ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము పదో వచనంలో, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోటి నుండి వచ్చు వచనము ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయునని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీ ప్రార్థనలకు సమాధానం రావడం లేదంటే కేవలము నీవు దేవుని యొక్క వాక్యం మీద పూర్ణ విశ్వాసం గలవాడివై ఉండక కనుక ఎటువంటి సందేహం లేదు. దేవుని వాక్యము ఇది నీ చెవిన పడినప్పుడు నువ్వు ఏ విధంగా గ్రహించాలా అన్నదాన్ని బట్టి నీకు కార్యాలు జరుగుతాయి. నువ్వు ఏ విధంగా గ్రహిస్తున్నావు? దేవుడి వాక్యం నీకు చెప్పినప్పుడు చెప్తున్న వ్యక్తిని, మాట్లాడుతున్న వ్యక్తిని కాకుండా దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు, నీతో ఆయన మాట్లాడుతున్నాడని నీవు గ్రహించినట్లయితే తప్పక నీకు కార్యము జరుగుతుంది. దేవుడు నా కొరకు ఇచ్చినటువంటి వాగ్దానములు ఖచ్చితంగా నెరవేరుతాయని విశ్వసించి ఏమాత్రము సందేహము లేక నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే దేవుడు నీకు తప్పక ఆ యొక్క వాగ్దానం నీ జీవితంలో నెరవేరుస్తారు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నానని ప్రభువాక్యం సెలవిస్తుంది. కనుక ఆయన సన్నిధిని వణుకు, ఆయన మాట నీ చెవిన పడినప్పుడు లోబడు. దేవుడు నాతో మాట్లాడుచున్నాడు, యెహోవా సెలవిచ్చుచున్నాడని నీవు విన్నట్లయితే నీకు సమస్తము సాధ్యము. దేవుడి వాక్యమును మీ అందరి జీవితాలు నెరవేర్చునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. సృష్టి అంతయు మీ మాటకు లోబడుతుంది ప్రభువా.
ప్రతిదీ దాని దాని పనిని నెరవేర్చి నిష్ఫలము కాకుండా మీకు జవాబుదారీగా ఉంటున్నాయి తండ్రి. మేము కూడా మా యొక్క చిత్తము, మా యొక్క జీవితంలో మీ యొక్క చిత్తము ఏ విధంగా ఉన్నదో దాన్ని తెలుసుకునే భాగ్యము ప్రతి బిడ్డకు దయచేయండి. నీకు ఇష్టమైన జీవితం జీవించినట్లుగా మీరు మాకు ఏదైతే ఇవ్వనై ఉన్నారో, ఏవైతే ఇచ్చి ఉన్నారో వాటిని సద్వినియోగం చేసుకునే కృపను, జ్ఞానమును దయచేయండి. ప్రతి బిడ్డకు వారు అడుగుచున్న వాటిని మీరు దయచేసిన దేవుడని ప్రభువ విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day everyone.